నమస్తే నేను కవిత వెల్కమ్ టు ఐ డ్రీమ్ జ్ఞానమేవ శక్తి అనేటువంటి ఒక మోటోతో ఇంటెలెక్చువల్స్ అనేవాళ్ళు ఎవరు పుట్టుకతోనే రారు వాళ్ళు తయారు చేయబడతారు అనే ఒక మాటతో ప్రారంభించబడినటువంటి మల్లారెడ్డి ఇన్స్టిట్యూషన్స్లో మనమున్నాం మనతో పాటుగా ఉన్నారు మల్లారెడ్డి యూనివర్సిటీ ఫౌండర్ చైర్మన్ అండ్ మాజీ మంత్రి మల్లారెడ్డి గారు మల్లారెడ్డి గారు నమస్తే కవిత ముప్పై ఏడేళ్ల నుంచి విద్యారంగంలో ఉన్నారు మీరు మల్లారెడ్డి గారు అనగానే మాకు మాజీ మంత్రి ఎమ్మెల్యే ఎంపీ వీటన్నిటికంటే కూడా గుర్తొచ్చేది పాలమ్మిన పూలమ్మినా నేను చదువు చెప్పిన ఇంతమంది ఉన్నారు ఇన్ని వేల మంది ఉన్నారు నాకు ఇన్ని విద్యా సంస్థలు ఉన్నాయి ఇన్ని ఉన్నాయి ఎందుకు చెప్పుకోరు మీరు అసలు అది చెప్పుకోని అవసరం లేదు ఆల్రెడీ రన్నింగ్లు ఉన్నాయి పిల్లలు అంతా చదువుతూనే ఉన్నారు జనాలకంతా తెలుసు ప్రపంచం అంతా తెలుసు మల్లారెడ్డి ఇన్స్టిట్యూషన్స్ దానికి చెప్పనవసరం అవసరం లేదు కాకపోతే నేను ఇప్పుడేమో రన్నింగ్ లా అన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ఒకప్పుడు నేను పాలం అమ్మింది పూలమ్మింది ఫేమస్ అన్నమాట అప్పుడు అది పెద్దగా ఏంతో తెలవదు కాబట్టి చెప్పుకోవాలి అంతేనా అది అంతే మామూలుగా మన ఎక్స్పీరియన్స్ స్పీక్స్ అంటారు మనం ఏం చేసినాం మన అనుభవం కావచ్చు మనం ఇవన్నీ కూడా కనిపిస్తుంటాయి ఎగ్జాంపుల్స్ గా కనిపిస్తుంటాయి అది మల్లారెడ్డి ఇన్స్టిట్యూషన్స్ అవన్నీ చేసుకుంటూ ఉన్నాయి అంతేనా అంతే అదే సేమ్ ముప్పై ఏడేళ్ళ కింద ఒక స్కూల్ ని స్టార్ట్ చేసిండ్రు మనం ఉన్నటువంటి ఈ బిల్డింగు ఇంజనీరింగ్ కాలేజీలు ఇవన్నీ కూడా ఇరవై ఐదేళ్ళు అవుతుంది యూనివర్సిటీ వచ్చి ఐదేళ్ళు అయింది ఒక యూనివర్సిటీ కాదు మూడు యూనివర్సిటీలు ఏంది లెక్క లెక్క అంటే చూడు భగవంతుడు మనం కష్టపడుతూ ఉంటే ప్రయత్నం చేస్తూ ఉంటే పని చేస్తూ ఉంటే సేవ చేస్తూ ఉంటే మంచి విద్యను అందిస్తూ ఉంటే మనం పర్ఫెక్ట్గా అకాడమిక్ పర్ఫెక్ట్గా డిసిప్లిన్గా రెస్పెక్ట్గా సిస్టమేటిక్గా ఉంటే భగవంతుని ఆశీర్వాదం కూడా చాలా బాగా ఉంటుంది అసలు నేను కళలు కూడా ఊహించలే నేను పూలు అమ్మేటప్పుడు పాలు అమ్మేటప్పుడు బోర్వెల్ నడిపించేటప్పుడు చిట్ ఫండ్ నడిపించేటప్పుడు నేను ఎప్పుడు స్కూల్ పెడతాను ఎప్పుడు ఊహించలే కానీ ఇప్పుడు ఈరోజు నా పరిస్థితి ఏంది గుర్తా ఇండియాలో నేనే నంబర్ వన్ ఎడ్యుకేషన్ల మూడు యూనివర్సిటీలున్న ఏకైక వ్యక్తి ఇండియాల భారతదేశంలో మల్లారెడ్డి మల్లారెడ్డి యూనివర్సిటీ మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠ మల్లారెడ్డి ఎంఆర్ యూనివర్సిటీ మల్లారెడ్డి అంటే ఒక బ్రాండ్ ఇప్పుడు మీకు యూనివర్సిటీ అంటే ఒక్కటే చాలా పెద్దది అవును అందులో మూడు యూనివర్సిటీలు యూనివర్సిటీ అంటే ఏంటి మల్లారెడ్డి సర్టిఫికేట్ మీదనే పాస్ అవుతారు మల్లారెడ్డి యూనివర్సిటీ పేరు మీదనే ప్లేస్మెంట్ వస్తుంది మల్లారెడ్డి ప్లే యూనివర్సిటీ పేరు మీదనే ఆయన ప్రపంచం అంతా పోతాడు అంత వాల్యూ వచ్చిందంటే ఇలా మల్లారెడ్డి సర్టిఫికేట్కు ఎంత గొప్ప ఎంత పెద్ద ఆశీర్వాదం ఎంత పెద్ద పని అది మామూలు పని కాదు మళ్ళీ నేను ఒక ప్రొఫెసర్ను కాదు ఓ టీచర్ను కాదు ఒక మామూలు ఆర్డినరీ సింపుల్ పర్సన్ నేను అదే నేను అడగబోతున్నా ఇప్పుడు ఎవరైనా ఒక టీచర్ ఉన్నారు విద్యా రంగంలో ఉన్నారనుకుంటే స్కూల్స్ పెడతారు ఒక డాక్టర్ ఉన్నారు హాస్పిటల్స్ పెట్టాలనుకుంటారు లేకుంటే మెడికల్ కాలేజీ అనుకుంటారు మీరు అటు టీచరు కాదు ఇటు డాక్టరు కాదు అసలు ఒక సామాన్యమైనటువంటి పర్సన్ ఓ ప్రొఫెసర్ కాదు ఏం కాదు ఏమన్నా అంటే నేను పాలమినా పూలమినా ఇన్ని పెట్టి ఈ ఆలోచన ఎట్లా వచ్చింది అసలు అసలు నాకు ఎప్పుడు ఆలోచన కూడా లేదు పెట్టే ఆలోచన కూడా కానీ పోతూ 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 నడిపిస్తూ ఒక్క స్కూల్ పెట్టినా ఎందుకు వచ్చిందా ఆలో స్కూల్ ఫస్ట్ నాకు ఐడియా లేదు మా బిల్డింగ్ ఒకటి కిరాయికి ఇస్తే ఆమె వచ్చింది మళ్ళీ మమ్మల్ని పార్ట్నర్షిప్ చేసుకుంది అక్కడి నుంచి మా స్టార్ట్ అయ్యింది జర్నీ ఎప్పుడు ఎయిటీ సెవెన్ ఎయిటీ సెవెన్ లో ఎవరో వచ్చింది జోసఫిన్ అని ఒక మేడం ఉండే ఓకే ఆమె స్కూల్ పెట్టుకుంటా స్కూల్ మా పెట్టింగ్ లో బిల్డింగ్ కిరాక్ తీసుకుంటే అప్పుడు ఎన్టీ రామారావు ఉండే ముప్పై రూపాయలు ట్యూషన్ ఫీజు ఉంటే పన్నెండు వందలు స్కేల్ ఇవ్వవలసి వస్తుంది టీచర్స్ కు వచ్చిన ఫీజులు టీచర్లకే సరిపోతున్నాయి ఈ కిరాక్ బిల్డింగ్ వెళ్తే లేదు వీళ్ళని పార్ట్నర్షిప్ పెట్టుకుంటాను నన్ను పార్ట్నర్షిప్ పెట్టుకుంటాను నేను పార్ట్నర్షిప్ పెట్టుకుంటా అంటే స్కూల్ నడిపిస్తుంది కదా ఆమెనే ఉంటుంది కదా మన బిల్డింగే కదా అని జాయిన్ అయినా జాయిన్ అయినా నెక్స్ట్ ఇయర్ కి ఆమె వదిలేసిపోయింది మాకైపోయింది అప్పుడు పిల్లలు ఉన్నారు రెస్పాన్సిబిలిటీ మాకు టెన్షన్ అయింది ఎట్లా నడిపించాలని మా సబ్జెక్ట్ కాదు మాది అవగాహన అవగాహన లేదు కానీ వాళ్ళ నీళ్ళని పట్టుకొని కింద మీద ఒక టీచర్ని పెట్టుకొని ప్రిన్సిపాల్ పెట్టుకొని మెల్లగా మెల్లగా రన్ చేస్తూ టూ త్రీ ఇయర్స్ లో బాగా పర్ఫెక్ట్ అయిపోయింది ఎంబడే మళ్ళీ నెక్స్ట్ నైన్టీ లా ఎయిటీ సెవెన్ నైన్టీలో మళ్ళీ స్కూల్ తెరిచినాం నైన్టీ ఫైవ్ లో చంద్రబాబు నాయుడు తోట ఒక స్కూల్ తెరిచిన ఎంబీ గ్రామర్ అని అట్లా ఇక ఎవ్రీ ఇయర్ ఒకటి తెలుస్తుంది ఇప్పుడు పది సిబిఎస్ఈ స్కూల్స్ ఉన్నాయి పది స్కూల్స్ అప్పుడు మల్లారెడ్డి స్కూల్ అనే పెట్టుకున్నారు దానికి ఏం పెట్టిండ్రు ఆ టైంలో సీఎంఆర్ అని సీఎంఆర్ అని పెట్టిండ్రు మెల్లిమెల్లిగా అది ఇంక్రీజ్ అవుతూ వచ్చింది ఆ టైంలో అనుకోలేదు ఏమంటారు దాన్ని కొన్ని అనివార్య పరిస్థితులు అంటారు కదా నేను ఏది అనుకోలేదు ఏది కలగనలేదు ఏది ఊహించలేదు అన్ని వస్తా ఉన్నాయి జరుగుతూ ఉన్నాయి పోతా ఉన్నాయి దేవుడు ఉన్నాడు అదే కావాలను అంటే మన ప్రయత్నం కూడా ఉంది మన పనితనం కూడా ఉంది మేము రోజు కళ్ళల్లో ఒత్తులేసుకొని పర్ఫెక్ట్గా ప్రతిరోజు మా కుటుంబ సభ్యులమంతా కూడా ఇప్పుడు మన తన డబ్బులు ఉండొచ్చు బిల్డింగ్లు కడతాం డబ్బులు ఉండొచ్చు భూములు కొంటాం మరి పిల్లలకు పాఠాలు ఇవ్వాలి చెప్పాలి డబ్బులు కాదు టీచర్ టీచర్స్ ఇవాళ ఇంత పెద్ద సక్సెస్కు కారణం మా దగ్గర మంచి టీచర్స్ మంచి అకాడమిషన్స్ దాంతో ఈ పేరు వాళ్ళని మా కుటుంబ లెక్క చూసుకుంటాం ఒక్కొక్క వైస్ ఛాన్సలర్ ఒక్కొక్క ప్రిన్సిపల్ పదిహేను ఏళ్ళు అయింది పదేళ్ళు అయింది ఐదేళ్ళు అయింది మా దగ్గరకు వస్తే పోనే పోరు మా దగ్గర మొత్తం స్టాఫ్ ఇప్పుడు పదివేల మంది టీచింగ్ స్టాఫ్ అన్ని ఇన్స్టిట్యూషన్స్ లో అన్ని ఉన్నది టెన్ టీచర్స్ మా దగ్గర ఓన్లీ ఫ్యాకల్టీ టీచింగ్ ఫ్యాకల్టీ డ్రైవర్లు అటెండర్లు ఆయలు కాకుండా టీచింగ్ ఫ్యాకల్టీ పదివేల మంది ఉన్నారు నేను ఒక కాలేజ్ పెడుతున్నా లేకుండా ఇంజనీరింగ్ కాలేజ్ స్కూల్ పెడుతున్నా మెడికల్ కాలేజ్ ఏం నమ్మి వచ్చిండ్రు వాళ్ళు అసలు అంతమంది మల్లారెడ్డి పేరు చూసి నీ కొడుకునో బిడ్డనో నా తను చేంజ్ చేయవు అవును నేను రన్నింగ్ చేసే పద్ధతిని నేను చేసే సిస్టమేటిక్ని నేను చేసే డిసిప్లిన్ తోటి ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఒక్కటే క్యాంపస్ ఇక్కడ మైసామగూడంలో మూడు యూనివర్సిటీలు ఇప్పుడు యాభై వేల మంది స్టూడెంట్స్ ఉన్నారు పదివేల మంది హాస్టల్స్ పదిహేను వేల మంది బయట హాస్టల్స్ అంటే ఇరవై ఐదు వేల మంది ఇక్కడ నైట్ ఆల్ట్ ఉంటారు రోజు వాళ్ళకంతా కూడా ఇంత పెద్ద నంబర్ తోటి ఇంత పెద్ద అడ్మిషన్ తోటి మేము మేనేజ్ చేస్తున్నామంటే అడ్మిషన్ చేస్తున్నామంటే అకాడమిక్ నడిపిస్తున్నామంటే అది మామూలు విషయం కాదు ప్రతి ఒక్కరు కూడా టీచర్సు సొంత మా కాలేజ్ మా యూనివర్సిటీ అని నడిపిస్తారు ప్రతి ఒక్కరు కృషి ఉంది ఇంట్లో మెయిన్ డిసిప్లిన్ ఒక పాఠం చదువు తక్కువ చెప్పినా సరే డిసిప్లిన్ అనేది ఇంపార్టెంట్ అవును స్టూడెంట్ డిసిప్లిన్ ఉంటే ఆటోమేటిక్గా సక్సెస్ అయిపోతాం లైఫ్లో సక్సెస్కు నాలుగే నా లైఫ్లో నేను సక్సెస్ అయినా అంటే నాలుగే విధానాలు ఒకటి డిసిప్లిన్ ఒకటి రెస్పెక్టు ఒకటి హార్డ్ వర్క్ ఒకటి టైం వేస్ట్ చేయద్దు డబ్బులు వేస్ట్ చేయద్దు ఇది నాకుంటే చాలు మనిషి ఆటోమేటిక్గా సక్సెస్ అవుతుంది ఇప్పుడేమో స్మార్ట్ వర్క్ చేయాలి మారింది కదా కాలం కాలం మారింది కాబట్టి స్మార్ట్ వర్క్ చేయాలి అవును ఎంత స్మార్ట్ వర్క్ చేసినాం అన్నప్పటికీ కూడా ఆ ఫ్యాకల్టీ వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎంత ఉంది అన్నప్పటికీ మీరు అన్నారు ఇరవై ఐదు వేల మంది ఈ క్యాంపస్ లో హాస్టల్స్ లో అంటే వాళ్ళని చూసుకునేటువంటి బాధ్యత అంత జాగ్రత్తగా ఉండాలి వాళ్ళకి తిండి అవన్నీ ప్రొటెక్షన్ సేఫ్టీ సెక్యూరిటీ ఇవన్నీ కూడా చూసుకోవాలి కదా మా దగ్గర ఒక కిచెన్ ఉంది టూ ఏకర్స్ తిరుపతి కంటే పెద్ద దేవస్థానం కంటే పెద్ద కిచెన్ ఉంది హరి కృష్ణ కూడా ఒక పెద్ద కిచెన్ నడిపిస్తాడు అక్షయ పాత్ర అంతకంటే కూడా పెద్ద కిచెన్ ఉంది బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ పదివేల మందికి ఒకటే సర్వ్ చేయవచ్చు అంత పెద్ద కిచెన్ ఉంది లేటెస్ట్గా హైజీనిక్గా ప్లస్ ఆటోమేటిక్గా ఇప్పుడు ఇంతమందిని పెట్టుకున్నారు ఇరవై ఐదు వేల మంది పదివేల మంది ఫ్యాకల్టీ ఫుడ్ ఇవన్నీ ఉన్నప్పుడు కొన్ని బేసిక్గా తెలిసి ఉండాలి ఈ కోర్సు నేను పెట్టుకుంటున్నా దీనికి ఇప్పుడు లేటెస్ట్ మార్కెట్లో ఉన్న కోర్సులు ఏంది నెక్స్ట్ ఐదేళ్ల తర్వాత కాంపిటీషన్లో ఏ కోర్సులు ఉంటాయి ఇప్పుడు నేను ఏదో చదువు చెప్పి పంపిస్తే కాదు సర్టిఫికేట్ తీసుకొని పోతే బయటికి కాదు ఐదేళ్ల తర్వాత వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్డ్ ఒక స్కిల్స్ అనేవి ఉండాలి ఈ ఆలోచనలన్నీ మల్లారెడ్డి గారికి ఎట్లా తెలుసు నేను ప్రపంచం అంతా తిరిగిన మొన్ననే ఫిఫ్టీన్ డేస్ ముందు జపాన్ పోయి వచ్చిన అవును ఫోటోలు చూసినా వీడియోలు చూసినా నవంబర్లో ఆస్ట్రేలియా పోయినా లాస్ట్ ఇయర్లో అమెరికా పోయినా నేను ప్రపంచం అంతా తిరిగినా ప్రపంచమంతా కూడా మనకంటే తైవాన్ కానీ జపాన్ కానీ కొరియా కానీ జర్మనీ కానీ అమెరికా కానీ ఇవన్నీ కూడా చైనా అడ్వాన్స్ కంట్రీస్ మనకంటే ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు ముందున్నాయి టెక్నాలజీలు కానీ అకాడమిక్లో కానీ ప్రతి దాంట్లో అడ్వాన్స్ ఉన్నారు వాళ్ళు ముందున్నారు అక్కడ ఇప్పుడు ఇవాళ డ్రైవర్ లేని కార్ వచ్చింది అక్కడ అమెరికాలో అంతే మన దగ్గర ఎనిమిది తొమ్మిది ఏళ్ళు అయినాకొస్తుంది ఇప్పుడు మనకున్న స్టూడెంట్స్కు కావాల్సింది ఏంది అడ్వాన్స్ టెక్నాలజీ ముందు దూరదృష్టి ఏం నడుస్తుంది ప్రపంచంలో ఏం పోతుంది అది మనం కంటే కనుక్కొని ఇక్కడ మనం ఇంప్లిమెంట్ చేస్తే గ్యారంటీకి సక్సెస్ ఒక ఎగ్జాంపుల్ చెప్తా ఇంతకుముందు నా నేను యాభై ఎంసల్ని చూస్తున్నా నాకెప్పుడు నా పెద్ద నాలెడ్జ్ లేదు అవేర్నెస్ లేదు ఏం లేదు పాలం మన తన ప్రపంచంలో మంచి ట్రిబులి ఈసీ మెకానికల్ సివిల్ ఇవన్నీ కోర్ బ్రాంచెస్ ఉంటాయి నేను స్టార్ట్ చేసినప్పుడు ఇరవై ఐదేళ్ళ ముందు ఇప్పుడు అంతా ఏమైంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డాటా సైన్స్ కంప్యూటర్ సైన్స్ ఐఓటి ఐటీ ఇగో ఈ లెవెల్కి మారిపోయింది ఎందుకు మారింది ఇవన్నీ ఇంతకుముందు అంతా మ్యానుఫ్యాక్చర్ యూనిట్స్ల టాటా బిర్లా ఇవన్నీ కూడా లక్ష్మీ మిట్టల్ వీళ్ళంతా కూడా మన ఇవన్నంతా కూడా ఆటోమొబైల్ కెమికల్ ఫ్యాక్టరీలు ఇవన్నీ కూడా నడుస్తుండే ఇప్పుడేమైంది అంతా మార్పు వచ్చేసి అవును ప్రపంచమంతా కూడా మైక్రోసాఫ్ట్ గూగుల్ ఫేస్బుక్ యాపిల్ అమెజాన్ ఇవన్నీ కంపెనీలు వచ్చేసినాయి వాళ్ళు ఏం మ్యానుఫ్యాక్చర్ యూనిట్స్ కావు వాళ్ళు ఏం తయారు చేయరు మోటార్లు తయారు చేయరు నా లెక్క కాలేజీలు నడిపారు వాళ్ళు ఏం తయారు చేయరు ఓన్లీ సాఫ్ట్వేర్ టెక్నాలజీ లక్షల ఉద్యోగాలు ఉన్నాయి టెక్నాలజీ మీద లక్షలు దానికి సత్తా ఉండే స్టూడెంట్ కావాలి దానికి సూట్ అయ్యేటట్టు ఇంజనీర్ కావాలి సూట్ ప్రపంచంలో ఇన్ని కంపెనీలు ఉన్నాయి ఇంత లక్షల మంది ఉద్యోగాలు కావాలి కానీ వాళ్ళకి కరెక్ట్గా దొరుకుతలేదు సూట్ అప్పుడు ఇంకొకటి దీనికి దీని కంటిన్యూషన్ ఇంకోటి కూడా చెప్తా ప్రపంచం ఇప్పుడు ఉందమ్మా నేను ప్రపంచం అంతా మొన్న జపాన్ పోయినా నూట పదేళ్ళు బతుకుతున్నారు అడ తొంభై ఈజీగా పడుతుంది తొంభై అందా డెబ్బై ఐదు తొంభైలో కూడా ట్రాఫిక్ పోలీసు పనిచేస్తాడు ఆడ రిటైర్మెంట్ లేదు మనుషులకు ఎందుకంటే ఆడ పెళ్ళిళ్ళు చేసుకోరు పెళ్ళిళ్ళు చేసుకున్నా పిల్లలు పుట్టి ఉంది ఆడ అంత యాక్టివ్గా కూడా ఉంటారు మళ్ళీ అంటే సరిపోరు కదా అంతే అంతే హైజనిక్ ఫుడ్ తీసుకుంటారు బాగా పనిచేస్తారు తెలివితో పనిచేస్తారు టెక్నాలజీలో నంబర్ వన్ కానీ వాళ్ళకు హెల్త్ కూడా బాగా పనిచేస్తారు కాబట్టి కొత్త పిల్లలు లేరు కొత్త ప్రొడక్షన్ కూడా వస్తలేదు కాబట్టి ఆ షార్టేజ్ ప్రపంచం అంత ఉన్నది ఎక్కడ కూడా న్యూ పిల్లలు పుడతలేరు మన ఇండియాలోనే ఉన్నారు మన ఇండియాలో మంచిగా పిల్లలు పుడుతున్నారు పెద్దగా అవుతున్నారు చదువుకుంటున్నారు డిగ్రీ పాస్ అవుతున్నారు ఇంజనీరింగ్ పాస్ అవుతున్నారు సెవెంటీ పర్సెంట్ పాస్ అవుతున్నారు కానీ వాళ్ళకి జాబ్ వస్తలేదు సర్టిఫికేట్ తోటి బయటికి పోతుండు జైంటు సిలబన్స్ అనుకో ఏదైనా ఉస్మాని ఏదనుకో ఏదైనా అనుకో ఇంతకుముందు పాస్ అవుతుండు కానీ బయటికి పోతే సెవెంటీ ఎయిటీ పర్సెంట్తో పాస్ అవుతుండు జాబ్ వస్తలేదు జాబ్ ఎందుకు వస్తలేదు స్కిల్ లేదు టెక్నాలజీ లేదు నోరు తెరిస్తే ఇంగ్లీష్ కరెక్ట్గా వస్తలేదు అవును ప్రాజెక్ట్ ఏదైనా ఇస్తే సరిగ్గా చేయలేకపోతుండ్రు బ్యాక్లాగ్లో బ్యాక్ బ్యాక్లాగులు ఉంటే ఏదన్నా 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 మంచి ఇప్పుడు మల్టీనేషనల్ కంపెనీ ఒక ఒక ప్రాజెక్ట్ చిన్నది ఇవ్వమంటే చేయలేకపోతుంది ఎందుకంటే అది మన ఇన్స్టిట్యూషన్లో అది ఇంప్లిమెంట్ చేస్తలేము నేనేం చేసినా అంటే నా దగ్గర డే వన్ నుంచి స్టూడెంట్స్కి జాయిన్ అయితేనే ఫస్ట్ డే నుంచే ల్యాప్టాప్ కంపల్సరీ యూనిఫామ్ కంపల్సరీ వాళ్ళకందరు కూడా మంచి ఇండస్ట్రియల్ ట్రైనర్ని పట్టుకొచ్చి డే వన్ నుంచి కోడ్ నేర్పిస్తా జావా నేర్పిస్తా పైతాన్ నేర్పిస్తా డేటా సైన్స్ నేర్పిస్తాం ఇవన్నీ నేర్పిస్తే ఏమైతే ఫస్ట్ ఇయర్లో మనం ఏం చాలా మటుకు పా ఇంజనీరింగ్ ఇప్పటికి కూడా అన్నీ చాలా కాలేజీలు ఉన్నాయి ఆ కాలేజీలో కూడా అట్లే ఉండే ఇంతకుముందు థర్డ్ ఇయర్లో ఫోర్త్ ఇయర్లో నేర్పిస్తాం కంపెనీకి పోయాలంటే ముందు ఆ వారం దినాలు నెల దినాలు ట్రైనింగ్ ఇస్తే ఎట్లా నేర్చుకుంటాడు ఇప్పుడు మనం చదువుతో పాటు మనం ఫస్ట్ ఇయర్లోనే ఫుల్ ఇవన్నీ స్టూడెంట్కు నేర్పిస్తే ఎందుకంటే ఇప్పుడు స్టూడెంట్ చాలా అడ్వాన్స్ ఉన్నారు టీచర్ కంటే స్టూడెంట్ అడ్వాన్స్ ఉన్నాడు టీచర్ ఓల్డ్ మోడల్ స్టూడెంట్ అడ్వాన్స్ ఉన్నాడు కొత్త టెక్నాలజీ మన పిల్లల్ని మన మన ఇప్పుడు జరిసేపు సెల్ ఫోన్ ఇస్తే ఉన్న గేమ్స్ అన్ని తీసి ఆడతాడు ఆ గేమ్స్ మనం ఆడలేము ఎందుకంటే అంత మైండ్ ఆయన షార్ప్ దాంట్లోకే పోతుంది స్టూడెంట్స్ ఇది కూడా అదే పద్ధతి ఉన్నది కొత్త ప్రపంచంలో నేను అబ్జర్వ్ చేసింది రెండు షార్టేజ్ ఉన్నాయమ్మా ఒకటి యువ ఇంజనీర్లు అది మన ఇండియాలో ఉన్నారు యువ యువ యువత అంతా మనమే సప్లై చేస్తున్నాం మనం ప్రపంచం అంతా ఇప్పుడు మనమే సప్లై చేయవలసి వస్తుంది ఫ్యూచర్ ఎందుకంటే మన తన సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ యంగ్స్టర్స్ ఉన్నారు అదొక ఛాన్స్ గోల్డెన్ ఛాన్స్ మనకు ప్రపంచంలో ఎక్కడ కొత్త ప్రొడక్షన్ లేదు ఇంకోటి ఏంటంటే స్కిన్ టెక్నాలజీ షార్టేజ్ ఉంది ప్రపంచంలో ఆ రెండు షార్టేజ్ ఉన్నాయి చాలా అవసరం ఏంటంటే మల్టీనేషనల్ కంపెనీలకంతా కూడా స్కిల్ ఉన్న టెక్నాలజీ ఉన్న స్టూడెంట్సే కావాలి ఆ రెండు మల్లారెడ్డి యూనివర్సిటీలలో మేము నేర్పిస్తున్నాము అందుకే ఆ డిమాండ్ వచ్చింది జాబ్ కావాలంటే స్కిల్ టెక్నాలజీ కావాలంటే మల్లారెడ్డి యూనివర్సిటీలో జైన్ కావాల్సిందే డే వన్ నుంచి డేనే ఫస్ట్ ఇయర్లోనే నీకు పైతను కోడు అన్నీ వాడు ఫస్ట్ ఇయర్లో తర్వాయిపోతు సెకండ్ థర్డ్ ఇయర్ వస్తే కల సబ్జెక్ట్తో పాటు ఇంకా స్పీడ్ అయిపోతుంది రేపు మల్టీనేషనల్ కంపెనీ అయిన నీలక ఇంటర్వ్యూకి వస్తే నువ్వు ఏదడితే దానికంటే అడ్వాన్స్ చెప్పేస్తావు ఎందుకంటే ఉన్న క్వశ్చన్ బ్యాంక్ అంతా అయిపోతుంది కదా ల్యాప్టాప్ రోజు ఐదు ఆరు గంటలు మినిమం ల్యాప్టాప్ మీద పెడతాం స్టూడెంట్ ల్యాప్టాప్ వాళ్ళ లైఫ్ పార్ట్నర్ స్టూడెంట్ ఇంకా ఫోన్ కాదు ఏది కాదు నేను చెప్పిన స్టూడెంట్స్ అట్లయితే మీ లైఫ్ సక్సెస్ అవుతుంది అరే ప్రపంచంలో ఒక్కసారి మీకు స్కిల్ టెక్నాలజీ వచ్చింది అనుకో ప్రపంచాన్ని లీడ్ చేస్తావు నువ్వు ఆ శక్తి ఉంది ఆ పవర్ ఉంది ఎక్కడ కూడా లేదు ప్రపంచంలో మన ఇండియన్కే ఉంది మన తెలంగాణకు ఉన్నది మన హైదరాబాద్ ఉంది మన అల్లా మల్లారెడ్డి యూనివర్సిటీలో అవకాశాలు ఉన్నాయి దాన్ని నేను క్యాచ్ చేసిన ఇప్పుడు స్కిల్ అండ్ నాలెడ్జ్ కేర్ ఆఫ్ మల్లారెడ్డి యూనివర్సిటీ అనుకున్నప్పుడు వాళ్ళ సర్టిఫికేట్ తీసుకొని బయటికి పోయే వాళ్ళు కొంతమంది పోయి చదువుకొని వస్తారు కాదు ఇక్కడే క్యాంపస్ సెలక్షన్స్ ప్లేస్మెంట్లు అనేవి ఇవి కూడా చూస్తుంటారు కదా మల్లారెడ్డి యూనివర్సిటీకి పోతే చదువు వస్తుంది సర్టిఫికెట్ వస్తుంది జాబ్ ప్లేస్మెంట్స్ ఉంటాయా క్యాంపస్ సెలక్షన్స్ ఉంటాయా ఎట్లున్నాయి ఆ ట్రాక్ రికార్డ్ కూడా చూస్తారు కదా ఒకటి ట్రాక్ రికార్డ్ చెప్తాను నీకు నేను టూ థౌజండ్ టూ నుంచి వన్ నుంచి ఫస్ట్ కాలేజ్ పెట్టినా మూడు ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టినా నేను నా స్పెషాలిటీ ఏంది కొడతా ఇప్పుడు ఇండియాలో ఫస్ట్ టైం ఇన్ ఇండియా ఉమెన్స్ మెడికల్ కాలేజ్ పెట్టినా ఓన్లీ గర్ల్స్ ఓన్లీ గర్ల్స్ కోసం ఫస్ట్ టైం ఇన్ ఇండియా ఓన్లీ డెంటల్ కాలేజ్ పెట్టినా టూ ఇంజనీరింగ్ కాలేజెస్ పెట్టినా ఓన్లీ ఓన్లీ గర్ల్స్ ఇప్పుడు కూడా నడుస్తున్నాయి మేనేజ్మెంట్ కాలేజ్ పెట్టినా గర్ల్స్ ఇప్పటికి గర్ల్స్ కాలేజ్లో మా దగ్గర ఇంజనీరింగ్లో హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ యాబ్సెంట్ ఉండదు ఫెయిలియర్ ఉండదు నైంటీ పర్సెంట్ పాస్ గ్యారంటీ ప్లేస్మెంట్ ఇప్పుడు మా ఈ క్యాంపస్లో ఉంది ఉమెన్స్ కాలేజ్ దాంతో ఎక్కువ పేరు వచ్చింది నాకు నీకు ప్లేస్మెంట్ లేనిది ఎవరు జాయిన్ గారమ్మా అకాడమిక్ లేని ఎవరు జాయిన్ గారు మల్లారెడ్డి ముఖం చూసి జాయిన్ అవుతారా పార్లమెంట్ పూర్వ మీడియల్ జాయిన్ అవుతారా నా బ్యాక్గ్రౌండ్ లక్షల మంది ఇంజనీర్లను తయారు చేసిన వరల్డ్ క్లాస్ ఇంజనీర్లను వేల మంది వరల్డ్ క్లాస్ డాక్టర్లను తయారు చేసిన వరల్డ్ క్లాస్ ఫార్మసిస్ట్లను తయారు చేసిన వరల్డ్ క్లాస్ మేనేజ్మెంట్ స్టూడెంట్లను తయారు చేసిన ఎక్కడ చూసినా నేను అమెరికా పోతే ఫుల్ ఫాలోవర్స్ నా స్టూడెంట్సే లైఫ్ నలభై ఏళ్ళకి వచ్చిరంతా వాళ్ళందరూ మల్లారెడ్డిని చూసి రావట్లేదు వాళ్ళ చదువు అని చెప్పింది అని చూసి వస్తున్నా అంటే నీ స్టూడెంట్ సార్ అంటున్నారు ఇంతకంటే ఏం కావాలి చెప్పు ఒక హోటల్కి పో ఎయిర్పోర్ట్కి పో ఆఫీస్కి పో షాపింగ్ మాల్కి పో సార్ నేను నీ దగ్గర ఎంబీఏ చేసిన సార్ సార్ నేను ఫార్మసీ కంపెనీకి పో సార్ నేను తన ఫార్మసీ చేసిన సార్ అది అది లక్షల మంది ఇంజనీర్లను తయారు చేసిన ఇక్కడ ఎంతమంది యాభై వేల మంది స్టూడెంట్స్ ఉంటారు రెండు వందలు నా ఇన్స్టిట్యూషన్స్ ఎన్ని అనుకుంటున్నాను ఐదు వందల ఎకరాలు నా ఇన్స్టిట్యూషన్స్ ఎలా ఇండియాలో నేనే నంబర్ వన్ ఇంజనీరింగ్ ఇండియాలో నేనే నెంబర్ వన్ మెడికల్ యూజీ ఇండియాలో నేనే నంబర్ వన్ పీజీ మెడికల్ మూడు రంగాలలో నేనే నంబర్ వన్ రాజకీయంలో నేనే నెంబర్ వన్ సోషల్ మీడియాలో నిజమే సోషల్ మీడియాలో మల్లారెడ్డి గారికి ఉన్నటువంటి ఫాలోయింగ్ ఆయన మాట్లాడే మా ప్రతి మాటకి ఉన్నటువంటి క్రేజ్ మామూలుది కాదు నేనేం యాక్టర్ కాదు కాదు మరి నేను పెద్ద సెలబ్రిటీని కాదు నేను పెద్ద ప్రొఫెసర్ను కాదు కాదు మరి ఎట్లా వచ్చిండ్రు నా స్టూడెంట్స్ పవర్ ఆ స్టూడెంట్స్ పవర్ అంటే మీకు ఆ స్టూడెంట్స్ పవర్ ఎంతో వాళ్ళకు కూడా మల్లారెడ్డి పవర్ అంతే ఉండాలి కదా ఒక విన్ విన్ సిచువేషన్ అంటారు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటే తప్ప మీరు అనుకున్నటువంటి సక్సెస్ కానీ ఈ నెంబర్ వన్ అనేది కానీ రాదు కదా ఆ టైంలో మీద ఎంత ఉంటదో ఇంపార్టెంట్ రోల్ ఫ్యాకల్టీ అంతే ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది ఇటు పక్కన స్టూడెంట్స్ ఇటు పక్కన పేరెంట్స్ అందరూ కలిస్తే తప్ప మీరు నెంబర్ వన్ కాలేదు అప్పుడు టీచర్స్ అంటే నా టీచర్స్ డబ్బులు నేను మొదలు చెప్పిన అవును డబ్బులు బిల్డింగ్ డబ్బులు ఉంటే భూములు కొంటాం చాలా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి కానీ డబ్బులతోటి టీచర్స్ రారు రారు టీచర్లను గ్యాదర్ చేసుకునేది అది నా పని నాది ఆ గ్యాదరింగే ఆ టీం వర్కే ఈ రోజు నా సక్సెస్